నా పేరు శివాని. నేను బీఏ ఎల్ఎల్బి ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. మా డాడీ రమేష్, మా మమ్మీ దీప. వాళ్ళు చాలా hard working nature and helping nature చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళ నుంచి నేను ఇన్స్పైర్ అయ్యి నేను చాలా నేర్చుకున్నాను. అండ్ ఇప్పుడు కొత్తగా సివికే ఫ్యాషన్స్, ఇన్ని రోజులు five years back C V K men's club ఉండేది, ఇప్పుడు దాన్ని సివికే ఫ్యాషన్స్గా మార్చాము. ఇంకా పెద్దగా చేస్తున్నాం షాప్ని. మా తాతయ్య ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ సివికే టైలర్స్ని పెట్టాడు. దాన్ని ఇంకా ముందుకి ఇంకా బెస్ట్ ప్రజలోకి తీసుకురావడం కోసం మా డాడీ ఇప్పుడు సివికే ఫ్యాషన్స్ ఓపెన్ చేశారు. చాలా చిన్న స్టేజ్ నుంచి చాలా హై పొజిషన్కి వచ్చాడు మా తాతయ్య. దాని నుంచి మా తాతయ్య నుంచి మా డాడీ నేర్చుకొని, మా డాడీ నుంచి మేము నేర్చుకొని ఇంకా ముందుకి ఇంకా వెళ్ళాలి అనుకుంటున్నాం. మా డాడీ ఏ వర్క్ తన దగ్గరకు వచ్చినా నేను చేస్తా అనే ఉంటాడు తప్ప ఎప్పుడు నేను చెయ్యను అని మాట మాత్రం రాదు. ఎంత కష్టమైనా చేస్తా అనే ముందుకు వెళ్తూ ఉంటాడు. అమర్నాథ్ యాత్ర ఎంత కష్టమైనా ప్రతి ఇయర్ కంపల్సరీ మా డాడీ ముందు ఉంటాడు. ఎవరు వచ్చినా రాకపోయినా నేను మాత్రం నా తరపున నేను ఏదో ఒకటి చెయ్యాలి అని వెళ్తూ ఉంటాడు ప్రతి ఇయర్. మా మమ్మీ చాలా సపోర్టివ్గా ఉంటుంది మా డాడీకి. అండ్ మా డాడీకైనా మాకైనా ఎవరికైనా చాలా సపోర్టివ్గా ఉంటుంది. మా మమ్మీ అంత సపోర్టివ్గా ఉండడం వల్లనే మా డాడీ మేము ఇంకా ముందుకి ఇంకా వెళ్తున్నాము. మా చెల్లి పేరు హర్షిని. నేను నేను అడ్వకేసీ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి మా చెల్లి మా ఇప్పుడు ఏదైతే మా తాతయ్య నుంచి మా డాడీ తీసుకున్నాడో మా డాడీ నుంచి మా చెల్లి తీసుకోవడానికి తను ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ చేద్దాం అనుకుంటుంది.
నా పేరు హర్షిని, నేను ఫ్యాషన్ డిజైనింగ్ చేస్తున్నాను. నేను రమేష్ వాళ్ళ డాటర్ని. మేము ఇప్పుడే సివికే ఫ్యాషన్స్ స్టార్ట్ చేసాము. ముందు సివికే మెన్స్ క్లబ్గా ఉన్నాము. ఇది మా తాత ఫిఫ్టీ ఇయర్స్ నుంచి కంటిన్యూ చేస్తున్నారు సివికే టైలర్స్గా. మేము దాన్ని ఇంకా ఫైవ్ ఇయర్స్ నుంచి సివికే మెన్స్ క్లబ్గా, ఇప్పుడు సివికే ఫ్యాషన్స్గా చేస్తున్నాము. నేను కూడా ఫ్యాషన్ డిజైనింగ్ చేస్తున్నా కాబట్టి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇంకా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. మా డాడీ చాలా సోషలిస్ట్ పర్సన్, మంచి రెస్పాన్సిబిలిటీ అవన్నీ చాలా టేక్ కేర్ చేస్తారు. అండ్ మంచి సేవా కార్యక్రమాలు బాగా చేస్తారు. అదే నా ఇన్స్పిరేషన్. నా మా డాడీ రూట్లో నేను వెళ్ళాలని కోరుకుంటున్నా. మా మమ్మీ ఓర్పు, మా డాడీ చేసిన అన్ని పనులకు సపోర్టివ్ మా మమ్మీ. మా దగ్గర low cost high cost every every kind of piece దొరుకుతుంది. చిన్న పూర్ పీపుల్ వచ్చినా హై పీపుల్ వచ్చినా ఎవరిని డిఫరెన్స్ చూడము, ఎట్లా కావాలంటే అట్లా చూపిస్తాము. క్లియర్ అండ్ కట్ ఉంటుంది, రీజనబుల్ రేట్స్ ఉంటాయి. క్వాలిటీ అసలు మా ఫస్ట్ ప్రియారిటీ క్వాలిటీ, తర్వాత ఏదైనా. రేమండ్స్ డీలర్షిప్ ఈ మధ్యన రావడం జరిగింది. అది కన్ఫర్మ్ అయిన తర్వాత మేము ఇంకా చాలా మంచిగా డెవలప్ చేద్దాము, రేమండ్స్ని ఇంకా ముందుకు తీసుకెళ్దాం. ఇప్పటికే రేమండ్స్ చాలా పెద్ద కంపెనీ, దాంట్లో మేము కూడా ఒక మెంబర్ అవ్వడం మంచి హ్యాపీగా ఉంది. దాన్ని ఇంకా మంచిగా మేము ఆ, ప్రజల లోపలికి ప్రజలకు తీసుకెళ్తాము, మంచిగా చూపిస్తాము. ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ తెలవాలి. ఫ్యాబ్రిక్ తెలిసినాక దాన్ని ఎట్లా డిజైన్ చేయాలి, ఆ మెయిన్ ఐడియా ఉండాలి. దాంతో ఫ్యాషన్ డిజైనింగ్ అనే కాన్సెప్ట్ నేను చూస్ చేసుకున్నా, అట్లా యూజ్ అవుతుంది అనే కాన్సెప్ట్ అనమాట. ప్రస్తుతానికైతే మేము ఫ్యాషన్స్గా మార్చిందే ప్రతి ఒక్కరికి ఫ్యామిలీ వస్తే సెట్ కావడానికి, ఫ్యామిలీకి మొత్తం అవుట్ఫిట్స్ మేమే డిజైన్ చేయడానికి. దాన్ని ఇంకా మేము ఖచ్చితంగా ఆల్ ఓవర్ తెలంగాణలో మేము CVK FASHIONS ఒక బ్రాండ్గా నిలుపుదామని చూస్తున్నాం. అది ఖచ్చితంగా సక్సెస్ చేస్తాం.